హలో దోస్తులు, నమస్తే అందరికీ. నేను మా అక్క కోసం మాట్లాడడానికి వచ్చిన ఇవాళ వీడియో. ఆ అక్క ఎవరంటే గదే రాములక్క, పియ్యక్క, కంతన్న వచ్చి ఏందో రోడ్ల మీద లెస్స ఒత్తుకొచ్చిన వాళ్ళు తినిగినాడు తినుకుతుర్రు. అవునే అక్క రాములక్క, నువ్వేదో మాట్లాడుతున్నావు ఏంది అక్క? ఇరవై వేలు ఇచ్చి పెట్టుకుంటావా వీడియోలల్లో, ముప్పై వేలు ఇచ్చి పెట్టుకుంటావా? పెట్టుకుంటారే అమ్మా, అది తెలియదా నీకు? యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, న్యూస్ ఛానల్ వాళ్ళు చేసే పని ఏంది? ఏ పని చేసినా పబ్లిసిటీ చేసుకున్నా అదే వాళ్ళ ఆధారం. అలానే ఇరవై వేలు ఇచ్చిండి అమ్మ, రెండు రెండు రూపాయలు ఇయ్యడు ఓడు, ఇరవై వేలు ఇచ్చి పెట్టుకుండు తప్పేముంది అమ్మ? కాళ్ళు పట్టించుకుంటావా? పెట్టు, నువ్వు ఏ పైన మోతేవారివి, అది అట్టబెట్టు. నువ్వేదో మాట్లాడుతున్నావు, ఇరవై వేలు ఇచ్చిన కాళ్ళు పట్టించుకుంటావా? సరే, ఆ పిల్లగాడు ఎట్లా చచ్చిండు, ఇది ఎందుకు చచ్చిండు అనేది కొద్దిసేపు పక్కన పెడదాం. నువ్వు మీ ఆడ ఉన్నారుగా పియ్యక్క, కంతన్న, నువ్వు రమలక్క, ఇంకేన్నో ఇంకెవరు అందరు. మరి మీ బతుకులు మీరు బీసీ అని చెప్పుకోకరి అమ్మ, ఎక్కడ కూడా చెప్పు తీసుకొని కొడతారు. ఎందుకంటే నువ్వు బీసీ అని చెప్తున్నావు, ఆ అబ్బాయి చచ్చిపోయిన అబ్బాయి బీసీ, ఆ అబ్బాయి ఎట్లా చచ్చిపోయిండు అనేది పక్కన పెట్టు. కనీసం ఆ అబ్బాయి ట్రీట్మెంట్ కానీ, ఆ అబ్బాయి పోసుకున్న విజువల్స్ కానీ, ఆ న్యూస్ కానీ, ఆ గాంధీ హాస్పిటల్ ట్రీట్మెంట్ కానీ, అబ్బాయి చచ్చిపోయినాక శవయాత్ర కానీ, మీ బతుకులకు ఎవడన్నా చేసిర్రా? దాన్ని కవర్ చేసిర్రా? ఇప్పుడు వచ్చాం లెస్స తినుకుతున్నావు, సచ్చినకు ఇది ఇచ్చినట్టు ఈ అని రోడ్ల మీద. ఇప్పుడు మీకు లెస్స మాట్లాడుతురుగా, ఆ అమ్మాయి ఏదో మాట్లాడింది, అది వెనక కట్ చేసినావు ముందర కట్ చేసినావు, ఆ గిత్త క్లిప్పు పట్టుకోరు. ఆ పట్టుకొని లెస్స ఇగిలిస్తున్నావు కదా రాములక్క, అసలు నువ్వైతే అసలు మొత్తం తినుకుతున్నావు మొత్తం. ఆ తినుకుడు ఏందో ఫస్ట్ ఈ వీడియోలు చూడు, చూసినాక మాట్లాడదాం. ఇన్నావా అనే అక్క రాములక్క, కాకి కాకి కండ్లు వేసుకొని ఇన్నావా? అబ్బాయి ఏం చెప్తుండు? బీసీ ఉద్యమం కోసం పోసుకున్నా అని చచ్చిపోయే అబ్బాయి కాలినాక చెప్తుండు. ఎవడన్నా అబద్ధం చెప్తాడే ఫాల్తుదానా? కనీసం కామన్ సెన్స్ లేదా? ఇంకొకటి, వాళ్ళ భార్యది పెట్టుకొని నాటకాలు దింగుతురు కదా, వాళ్ళ భార్యది కూడా చూపిస్తా.
చావుని కూడా వాళ్ళ ప్రయోజనాలకు తప్పుడు ప్రచ- ప్రచారం చేస్తూ మాకు చాలా బాధను కలిగిస్తున్నారు. అన్న చివరి వరకు జై బీసీ. ఇప్పుడు సాయిశ్వర్ చారి, ఇప్పుడు ఆ, అప్పుడు శ్రీకాంతాచారి, ఇప్పుడు సాయిశ్వర్ చారి అని నినాదాలు చేస్తూ చనిపోయిన వ్యక్తి గురించి, రెండు కోట్ల జనాభా గురించి ఆలోచించి తన ఆత్మ బలిదానం చేసుకున్న వ్యక్తి గురించి కొందరు సోషల్ మీడియా ఆ, వాళ్ళు, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుతూ మాకు చాలా బాధ.
అక్కో రాములక్క, ఇంటివి కదనే అక్క, ఇప్పుడు నిన్ను ఏ షేపు తీసుకొని కొట్టాలంటే అక్క ఆ షేపు కూడా సిగ్గుపడుతుంది. ఇక మన కంటన్న అయితే లెస్స బట్టలే చింపుకుంటాడట మొత్తానికి. చింపుకో, ప్రజల కోసం చింపుకో.
నీ పండ్లు ఇరగొట్టుకుందానికి కాదు చింపుకునేది, అర్థమైందా? ఒక బీసీ బిడ్డ చచ్చిపోతే అక్కడ ఆ న్యూస్ కవర్ చేయకుండా దాన్ని తప్పుతో పట్టించి ఉద్యమాన్ని సంకనాకియ్యాలని అవతల డబ్బులు తీసుకొని నాటకాలు తినుకుంటా రోడ్ల మీదకి వచ్చి లెస్స తినుకుతుర్రు. తినకకురి, అర్థమైందా? అంతగానం తినకకురి, నొప్పిలేస్తుంది. చెప్పు తీసుకొని కొడితే మంచిగుండు. ఫేక్ న్యూస్ మాట్లాడటానికి ఒక బీసీలకు పుట్టినాం, మా బీసీల మీద కేసు పెడతారా అంటే కేసు కాదు, ఉరికిచ్చుకుంటా తంతరు. ఫేక్ న్యూస్ ఇట్లా స్ప్రెడ్ చేస్తే. అమ్మాయి మాట్లాడిందంత పెట్టవేదే బేకారు ముండలు. అమ్మాయి ఏం మాట్లాడింది? మేము తీన్మార్ మల్లన్న కాడికి పోతే మాకు డబ్బులు ఇస్తే మా చుట్టాలు ఫోన్ చేసి మీరు అడక్క తింటుర్రా, యూట్యూబ్లో పెట్టిండు ఆయన, మాకు అవసరం వచ్చినప్పుడు ఎవరు సహాయం చేయలేదు కానీ యూట్యూబ్లో పెట్టంగానే ఇట్లా మమ్మల్ని ఇట్లా బిచ్చపోల లెక్క అడుక్కుంటుర్రు అని మమ్మల్ని అన్నారు అని చెప్తుంది ఆమె. అది మొత్తం సబ్జెక్ట్ అటు కట్ చేసిర్రు ఇటు కట్ చేసిర్రు. ఆ యూట్యూబ్లో పెట్టిండు మళ్ళీ నన్నది ఒక్కటి పట్టుకొని ఎలాడుతున్నావు. సిగ్గు మానం ఉండాలి, నువ్వు రిపోర్టర్వి. అంత మాత్రం తెలుసు, నీకన్నా సీనియరే అవతలోడు, నీకన్నా మేధావి, అర్థమైందా? పెద్ద పెద్ద మేధావులే ఏం చేయలేక అన్ని మూసుకొని కూర్చురు. నీ వల్ల ఏం కాదు కానీ చేతనైతే నువ్వు బీసీలకు హెల్ప్ చేయి నీ ఛానల్ వల్ల. లేదు అంటే కింద మీద మూసుకొని కూర్చో, అంతేగాని ఇట్లా రోడ్డు మీదకి వచ్చి తినుకుడు తినికితే తీస్తారు బయటికి, అర్థమవుతుందా? జాగ్రత్త బిడ్డ నీకు.